Hello friends, welcome back to our channel. 2025లో ఊరిలో చిన్న పెట్టుబడితో ప్రారంభించగల వ్యాపారాలు అధిక లాభాలను అందించగలవిగా ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లోనూ ప్రజల అవసరాలు, మార్కెట్ అవకాశాలు పెరుగుతున్నాయి. సాంకేతిక పరిజ్ఞానం, ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా చిన్న వ్యాపారాల ద్వారా నెలవారీ స్థిరమైన ఆదాయాన్ని పొందొచ్చు. ఈ తరహా వ్యాపారాలు ఎక్కువ పెట్టుబడి అవసరం లేకుండా ఎక్కువ లాభం ఇచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. హ్యూమన్ మరియు పెట్స్ కోసం సేంద్రియ గడ్డి, ఆకులు, మూలికల వ్యాపారం. గ్రామంలో మట్టికి అనుగుణంగా సేంద్రియ గడ్డి, ముల్లంగి, తులసి, అల్లం వంటి వృక్షాలను పెంచి మార్కెట్కు సరఫరా చేయొచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడానికి సుమారు 20,000 రూపాయల పెట్టుబడి సరిపోతుంది. నెలవారీ లాభం సుమారు 25 నుంచి 30,000 రూపాయల వరకు రావచ్చు. మరియు సీజనల్ డిమాండ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. రెండవది పూలు, కూరగాయల హార్వెస్టింగ్ మరియు రీసెల్లింగ్ వ్యాపారం. సీజనల్ పూలు, కూరగాయలు, పండ్లు గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ఖర్చుతో పొందొచ్చు. ఆన్లైన్ మార్కెట్స్లో, స్థానిక షాపుల్లో అమ్మకాలు చేస్తే నెలవారీ లాభం 30 నుంచి 40 వేల రూపాయల వరకు ఉంటుంది. సంతులిత మార్కెట్ డిమాండ్ ఉన్నందున ఈ వ్యాపారం ఎక్కువగా విస్తరించవచ్చు. నుంచి తయారు చేసే దినుసుల వ్యాపారం. న్యాచురల్ ఆర్గానిక్ సబ్బులు, చూర్ణాలు, పప్పు పిండి తయారు చేసి స్థానికంగా లేదా ఆన్లైన్లో అమ్మడం ద్వారా నెలవారీగా 25,000 నుంచి 35,000 రూపాయలు లాభం సాధ్యమవుతుంది. ఈ వ్యాపారం ప్రారంభానికి సుమారు 15 నుంచి 20,000 రూపాయల పెట్టుబడి మాత్రమే అవసరం. నాలుగవది పశుపోషణ, పాల, మైదానం ఉత్పత్తుల వ్యాపారం. గ్రామీణ ప్రాంతాల్లో పశుపోషణ చేయడం, పాలు, వెన్న, మజ్జిగ వంటి ఉత్పత్తులను స్థానికంగా విక్రయించడం ద్వారా నెలవారీగా 40 నుంచి 50 వేల రూపాయలు లాభాన్ని పొందే అవకాశాలుంటాయి. ఈ వ్యాపారం స్థిరమైన కస్టమర్ బేస్ ఉన్నందున భవిష్యత్తులో మరింత విస్తరించవచ్చు. కానీ లాభదాయకంగా గ్రామీణ ప్రాంతాల్లో రవాణా, కిరాణా సరఫరా, ప్రాథమిక సర్వీస్ కేంద్రాల స్థాపన, చిన్న వాహనాల ద్వారా ఇంటి వద్ద నుంచి సరఫరా చేసుకోవడం ద్వారా నెలవారీగా 35 నుంచి 40 వేల రూపాయలు లాభాలు సాధ్యమవుతుంటాయి. 2025లో గ్రామీణ మార్కెట్లు పెరుగుతున్నందున ఈ వ్యాపారం ఎక్కువ స్థిరత కలిగి ఉంటుంది. ఈ విధంగా 2025లో ఊరిలో ప్రారంభించగల ఐదు వ్యాపార ఆలోచనలు చిన్న పెట్టుబడితో ప్రారంభమై స్థిరమైన ఆదాయం మరియు ఎక్కువ లాభం ఇవ్వగలివిగా ఉంటాయి. సరైన ప్రణాళిక, నాణ్యత, కస్టమర్ సంప్రదింపులు ఉంటే ఈ వ్యాపారాలు భవిష్యత్తులో మరింతగా విస్తరించి గ్రామీణ యువతకు ఆర్థిక స్వతంత్రాన్ని మరియు ఆత్మ నిర్మాణాన్ని అందిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.